టైం అయిపోయింది మీటింగ్లు పెడుతున్నంతా నేను మీటింగ్లు మాట్లాడే అందువల్ల నేనేమిటంటే ఓటు వేయించుకోవాలని అంటే ఎస్సీ కాలనీస్ లో ఎలా చేయాలని సలహా తీసుకొని తర్వాత మా సలహాలు అదే ముఖ్యంగా ఒకసారి తర్వాత ఈ మధ్య కాలంలో వైసీపీకి దగ్గరగా ఉన్నారు దాని గురించి దాంట్లో మాట్లాడే కాంగ్రెస్లో నుంచి వైసీపీలోకి వచ్చారు అంటే మెజారిటీ తర్వాత ఇప్పుడంతా కూడా వైసీపీ నుంచి వైసీపీలో ఎవరైతే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎస్సీలంతా కూడా క్రైస్తవుల్ని అదేవిధంగా ఎస్సీల్ని రెండింటినీ ఎవరికైనా చూస్తాడు జనరల్గా కాబట్టి ఆయన ఏం చేశాడు చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు నేను మీలో ఒకరిని మీ బిడ్డని అని చెప్పి ఆయన అందరికీ కూడా చెప్పుకున్నాను ఆ విధంగా క్రైస్తవులు హండ్రెడ్ పర్సెంట్ వేశారు మరి ఎస్సీస్ మరి చాలా వరకు ఆయనకి వేశారు మరి వేసి ఈరోజు ఆయనకి నూట యాభై యొక్క సీట్లు రావడానికి కారణం ఎస్సీస్ అని మాత్రం మీ అందరికీ నిర్మాణం చేస్తా ఉన్నాను అది మీ అందరికీ కూడా తెలుసు నేను చెప్పడమే కాదు మీ అందరికీ కూడా తెలుసు ఇక్కడ ఎందుకనంటే ఇరవై నుంచి ఇరవై రెండు పర్సెంట్ దాకా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు కూడా నైన్టీ నైన్ పర్సెంట్ ఈ మానవాదిలే క్రైస్తవులుగా మరి రూపం దాచారు ఆనాటి పరిస్థితులు ఆనాటి అవసరాలు ఆనాటి విద్య వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ఈ మానవాదిలు అనేటువంటి వాళ్ళు మెజారిటీ నైన్టీ నైన్టీ ఫైవ్ నైన్టీ ఎయిట్ దాకా క్రైస్తవులు కలిసారు అందువల్ల వాళ్ళకి పేరుకి క్రైస్తవులు కానీ ఎస్సీస్ గానే ఉంటున్నారు ఈ రోజు ఈ క్రైస్తవులు ఈ మానమానికులు కలిసి మెజారిటీ మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ముఖాన్ని చూసి మరి ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఈ రోజు నూట యాభై యొక్క సీట్లు ఈ రోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయంటే ఈ దళితుల వల్లనే వచ్చాయి ఇండియాలో నైన్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ దళిత సో మీకు ఒక గవర్నమెంట్ మార్చే పవర్ శక్తి మీ దగ్గరే ఉంటుంది సో మన జగన్ గారు చెప్పారు జగన్ గారు చెప్పారు ఎస్సీ కార్పొరేషన్ అంతా ఉందని అది పేరుకే ఉంది కానీ మనకేం దాని నుంచి జరగలేదు మనం మనం ఎవరూ బిజినెస్ స్టార్ట్ చేయలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఉండే అప్పుడు అవన్నీ ఇంప్లిమెంట్ చేశారు చేసి కొంతమంది కూడా దాని వల్ల డెవలప్ అయి ఉన్నారు సో అవన్నీ ఇప్పుడు లేవు సో అవన్నీ మీరు గుర్తించండి అండ్ విదేశీ చదువు అని చెప్పారు విద్య అది కూడా జరిపలేదు ఈ ఫైవ్ ఇయర్స్లో సో మీరందరూ అవన్నీ గుర్తించి మీకు అన్యాయం జరిగింది మీరే పవర్ఫుల్గా మీకే అన్యాయం జరిగింది అంటే మాకు అన్యాయం జరిగినట్టు మా అందరికీ అన్యాయం జరిగింది సో మీరందరూ అది గుర్తించి నాకు సహాయం చేయండి నన్ను గెలిపియండి మీ అందరూ వెంట